హలో అండి అందరికీ, welcome to our channel Rutivika home vlogs. నేను మీ లీలా. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి మా అబ్బాయి పుట్టినరోజు రోజు అనమాట. సో ఆ రోజైతే మేము నేను షార్ట్లో ఆల్రెడీ చెప్పాను, లక్ష్మీనరసింహస్వామి గుడికి వెళ్తున్నానని చెప్పాను కదా. సో ఆ రోజు తీసిన వీడియో అనమాట ఇది. వీడియో అయితే లెంత్ తక్కువగానే ఉంటుందండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నేనైతే మార్నింగే ఇంట్లో దీపారాధన చేసుకున్నాను. ఇంకా మాకు దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసామండి. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత మార్నింగ్ టిఫిన్ చేసేసి టెన్ థర్టీ కల్లా బయలుదేరాము మా బండి మీద. ఇంకా బ మేము అక్కడికి వెళ్ళేసరికి ఆల్రెడీ లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయిందండి. మేము వెళ్ళేసరికి దర్శనం అయితే ఆపేశారు. రీజన్ తెలియదు కానీ దర్శనాలు అయితే ఆపేశారు. ఇంకా మేము లైన్లో వెళ్ళి ఉన్నాము, చాలాసేపు అయితే వెయిట్ చేసామండి. లెవెన్ థర్టీకి లైన్లో స్టార్ట్ అయిన తర్వాత రూమ్లోనే ఉంచేసారండి. ఇంకా ట్వెల్వ్ థర్టీకి అయితే దర్శనాలు స్టార్ట్ చేశారు. ఇంకా మాకైతే దర్శనం అయ్యి మేము బయటకు వచ్చేసరికి మూడున్నర అయిపోయిందండి. ఇంకా మేము బయటకు వచ్చేసరికి ప్రసాదాలు కానీ అన్నప్రసాదం కానీ ఏమీ లేవన్నమాట, అన్నీ అయిపోయాయి. ఇంకా సరేలే పులిహోర కూడా లేదులే అని చెప్పి ఓన్లీ లడ్డూలు రెండు తీసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే రిటర్న్ అయిపోయాము. కొండపైన అయితే అసలు వీడియో ఏమీ తీయలేదండి. ఇంకా మేము కొండపైకి వెళ్ళంగానే సెల్ ఫోన్స్ అన్నీ కూడా కౌంటర్లో ఇచ్చేయాలి కదా, అందుకని చెప్పి పెద్దగా వీడియో అయితే ఏమీ లేదు, అందుకనే ఫాస్ట్గా అయితే చెప్పేస్తున్నాను. అసలు మేమేమనుకున్నామంటే మార్నింగ్ దర్శనానికి వెళ్ళిపోయి ఆఫ్టర్నూన్ కల్లా ఇంటికి వచ్చేద్దాము అని చెప్పి అనుకున్నాము. కానీ దర్శనం అయ్యేసరికి మాకు మూడున్నర అయిపోయిందండి. ఇంక ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా మేము అనుకున్న ప్లాన్స్ అయితే ఏమీ అవ్వలేదండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి మా అబ్బాయికి అయితే ఒక కేక్ తీసుకొచ్చి కోయించేసాము. నార్మల్గా అయితే కేక్ ప్లాన్ అయితే లేదండి, జస్ట్ ఏదో అలా బయటకు వెళ్ళి తిప్పి తీసుకొచ్చేద్దాము బీచ్కి అలాగా అని అనుకున్నాము. బట్ వచ్చేసరికి అయితే లేట్ అయిపోయింది కదా, ఇంకెక్కడికి వెళ్ళే టైం లేదు. ఇంకా వాడు కూడా ఏడుస్తున్నాడులే అని చెప్పి ఇంకా కేక్ అయితే తీసుకొచ్చాము. కేక్ సెలబ్రేషన్స్ కూడా పెద్దగా ఏమీ లేవు, ఏదో అలా సింపుల్గా చేస్తామండి. అసలు ఎవ్రీ ఇయర్ అయితే మా అబ్బాయి బర్త్డే చాలా బాగా చేస్తామండి, గ్రాండ్గానే చేసుకుంటాము. బట్ మా పాప పుట్టిన కానించి కూడా ఇంకా ఇద్దరికీ అయిపోయింది కదా, సో అన్ని సెలబ్రేషన్స్ తగ్గిపోయాయి అన్నమాట. ఇంతకు ముందు అంటే ఒక్కడే కదా, కొంచెం గ్రాండ్గానే చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఇద్దరికీ చేయాలి, ఇద్దరికీ బట్టలు తీసుకోవాలి ఇంకా అన్నీ అని చెప్పి ఇంకా చాలా సింపుల్గానే అసలు ఈ ఎవ్రీ ఇయర్ అయితే రెండు జతల బట్టలు తీస్తాము. ఈ సంవత్సరం ఒక్క జతే తీసాము. పాపం మార్నింగ్ టెంపుల్కి వచ్చినప్పుడు వేసేసుకున్నాడు. ఇంకా నైట్ అయితే ఇంట్లోనే నార్మల్గా ఇంట్లో ఉండే బట్టలే వేసుకున్నాడండి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత చాక్లెట్స్ కొంచెం స్నాక్స్ తీసుకొచ్చారు వాళ్ళ డాడీ. ఇంకా కేక్ కూడా తీసుకొచ్చారు. కేక్ కూడా చాలా చిన్నదే, సింపుల్గానే చేసాము, ఎందుకంటే ఎవరిని పిలవలేదు. జస్ట్ మా వీధిలో ఉండే పిల్లలందరినీ పిలిచేసి ఇంకా కేక్ అయితే కట్ చేయించేసాము. ఇంక ఇక్కడ మా పాప చూసారా, మా అబ్బాయి కంటే ముందే రెడీ అయిపోయి వాడి ప్లేస్ అది తీసుకుందనమాట. ఆ చైర్లోంచి లెగవనని ఏడుపు.
లాస్ట్కి అయితే లేవలేదు. ఆల్రెడీ నీ బర్త్డే అయిపోయింది కదమ్మా, ఇది అన్నయ్య బర్త్డే కదా, అన్నయ్య కేక్ కట్ చేస్తాడని ఎంత చెప్పినా వినలేదనమాట. చాక్ కూడా తీసుకొని చాలా రుబాబు చేసింది. ఇంకా చేసేది ఏమీ లేక మా వాడికి సర్ది చెప్పేసి ఇద్దరిని పక్క పక్కనే కూర్చోబెట్టేసి చేతులు పట్టుకోమని చెప్పి కేక్ అయితే కట్ చేయించేసానండి. మా పాప అసలు అక్కడి నుంచి లేవను కూడా లేవలేదు. మీరు వీడియోలో చూసినట్లయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే ఉంది. ఇంకా మా అబ్బాయి మధ్యలో కాసేపు అలిగాడు, నేను కట్ చేస్తాను, నేను ఒక్కరినే కట్ చేస్తానని చెప్పి ఇంకా ఏదోలా సర్ది చెప్పాం. ఏదో అలా ఇంకా సింపుల్గా చేసేసామండి. నార్మల్గా ఎప్పుడు హెవీగానే చేస్తాము, అన్నీ తెస్తాము. ఈసారి ఎందుకో ఇలా అయిపోయింది. సో కొంచెం కొంచెం బడ్జెట్ ప్రాబ్లం కూడా ఉంటుంది కదా, అసలు బట్టలు కూడా చాలా సింపుల్గానే తీసాము. వాడికైతే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ మధ్యలో కేక్ కట్ చేసినందుకు వాడు చాలానే హ్యాపీగానే ఉన్నాడు. బట్ నాకే ఎందుకో సాటిస్ఫాక్షన్ లేదు. ఎవ్రీ ఇయర్ బాగా చేస్తాం కదా, ఈ సంవత్సరం ఇలా అయిపోయింది అని నాకే బాధ అనిపించింది. బట్టలు కూడా ఇంకా సరిగ్గా తీయలేకపోయాం, కానీ ఉన్నంతలో బాగానే చేసామని ఇంకా అనిపించింది. ఇంకా వాళ్ళందరూ కూడా వచ్చారు, హ్యాపీ బర్త్డే చెప్పారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. అసలు సరిగ్గా వీడియో కూడా తీయలేదండి, ఎందుకంటే వీడియో తీసేవాళ్ళు లేరు. నార్మల్గా ట్రైపాడ్కి పెట్టాను, అదేమో సరిగ్గా అవ్వలేదు. పిల్లలందరూ దగ్గరకు వచ్చి కదిపేస్తూ ఉండేవాళ్ళు, ఇంకా సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు. ఉన్నంతలో అయితే వీడియో అయితే పెట్టాను. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ రాకముందు అయితే కాసేపు ఏడ్చాడండి, ఎందుకంటే మా వదిన వాళ్ళ అబ్బాయి వస్తానని చెప్పాడు. వాడేమో చిన్నోడు అనమాట, ఆ టైం అప్పుడు నిద్రపోయాడంట. ఇంకా వాడు రాలేదు, వాడు కూడా రావట్లేదని ఏడ్చాడు కాసేపు. నేనే ఏదో ఒకటి ఇంకా చెప్పి సర్ది చెప్పాను. ప్రతి సంవత్సరం ఏదో ఒక గిఫ్ట్ కావాలని అడుగుతాడు, కానీ ఆ టైం వచ్చేసరికి మర్చిపోతాడు. మేము కూడా పర్టికులర్గా ఈ గిఫ్ట్ అని ఏమి ఇవ్వలేదు. బట్ ఈ ఇయర్ మాత్రం టూ మంత్స్ నుంచి నాకు రిమోట్ కంట్రోల్ కార్ కావాలి అని అడిగాడు. నేను అలాగే ఆ టైంకి కొనిస్తాను అని చెప్పానండి, బట్ కుదరలేదు, వీలు అవ్వలేదు అనమాట. ఆ టైంకి ఇంకా ఇవ్వలేకపోయాను. ఇంకా సెలబ్రేషన్స్ చేయటమే కష్టమైపోయింది. ఇంకా వాడు ఏమనుకున్నాడో తెలియదు కానీ ఈ ఇయర్ వద్దులే మమ్మీ, నెక్స్ట్ ఇయర్ ఇద్దులే అని చెప్పి ఇంకా మళ్ళీ వాడికి వాడే అన్నాడు అనమాట. ఇంక ఇక్కడ మాకు మేము ఎవరం చెప్పకుండానే మాకు మా అమ్మకి ఇంకా కాళ్ళకైతే దండం పెడుతున్నాడు. ఇంకో విషయం ఏంటంటే అసలు ఎవ్రీ ఇయర్ ఎవరికన్నా కాళ్ళకి దండం పెట్టరా అంటాడు, అసలు పెట్టేవాడు కాదు, వంచేవాడే కాదు నడుము. అలాంటిది ఈ సంవత్సరం ఎవరూ చెప్పకుండానే చేస్తున్నాడు. ఫైనల్గా ఇదండి మా అబ్బాయి birthday celebrations. ఇంకా పిల్లలందరినీ పిలిచి సింపుల్గా చేసుకున్నాము ఈ ఇయర్కి. నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం బాగా చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. ఈ సంవత్సరానికి అయితే ఇంకా ఇంతే. ఇంకా కేక్ కట్ చేసి పిల్లలందరికీ పంచేసామండి. ఇంకా వాళ్ళు హ్యాపీ, మావాడు హ్యాపీ, మేము కూడా హ్యాపీ. సో ఫై మీరందరూ కూడా మా అబ్బాయిని బ్లెస్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్.